Secunderabad Srushti test tube baby centre case కీలక మలుపులు తిరుగుతోంది. ఈ కేసుకు సంబంధించి చట్ట వ్యతిరేక సరోగసి విధానాలు, పిల్లల అక్రమ విక్రయం కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. డాక్టర్ నమ్రత దగ్గరకు సరోగసి కోసం వచ్చిన దంపతులకు వేరే వారి పిల్లలనిచ్చి చేతులు దులుపుకొని డబ్బులు దంటుకుంటున్నట్లు పోలీసులు తేల్చారు. మరోవైపు గతంలో విశాఖ కేంద్రంగా వీళ్లు మరిన్ని అరాచకాలు చేసినట్లు సమాచారం. ఈ కేసులో ఇవాళ మరికొంతమంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. Srushti test tube baby centre కేసులో మొత్తం 8 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. జడ్జి ఎదుట డాక్టర్ నమ్రత సహా 6 నిందితులను ప్రవేశపెట్టారు గోపాలపురం పోలీసులు. న్యాయమూర్తి నిందితులకు 14 రోజుల పాటు రిమాండ్ విధించడంతో చంచల్గూడ జైలుకు తరలించారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. Kiran, Srushti test tube baby centre కు సంబంధించి ఎటువంటి కీలక విషయాలు బయటకు వస్తున్నాయి? ఇప్పటివరకు మొత్తం ఎంత మందిని అదుపులోకి తీసుకున్నారు?
సంతాన సాఫల్యం కోసం వచ్చిన వారికి కూడా సరోగసి పేరుతో మోసం చేసి నయవంచన చేసిన సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ సంబంధించి కూడా ప్రస్తుతానికైతే గోపాలపురం పోలీసుల దర్యాప్తు కొనసాగుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. సూత్రధారి నమ్రతతో పాటు
ఇప్పటికే ఆరుగురిని అరెస్ట్ చేశారు. మరొక వ్యక్తిని కళ్యాణ్ కూడా నిన్న విజయవాడ నుంచి హైదరాబాద్ కి రప్పించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా 8 మందికి సంబంధించి కూడా సృష్టి టెస్ట్ ట్యూబ్ సంబంధించిన నయవంచన కేసులో కూడా ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుసుకుంటుంది. ఇక దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే సంతానం కోసం సృష్టిని ఆశ్రయించారో వారికి సంబంధించి కూడా ఇటు సరోగసి పేరుతో అదేవిధంగా ఐవీఎఫ్ పేరుతో కూడా మోసం చేసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే శిశువులను దత్త తీసుకొని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి కూడా అమాయకులని ఎవరైతే గర్భిణులు ఉంటారో వారి వద్ద నుంచి కూడా తీసుకొచ్చి సృష్టిని సంతానం కోసం ఆశ్రయించిన వారికి కూడా వారికి ఆ శిశువులను అప్పజెప్తున్నట్టుగా నిన్న నార్త్ జోన్ డీసీపీ సంబంధించిన అధికారులు కూడా చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒకవైపు దర్యాప్తు కొనసాగుతుంది. వైజాగ్ కేంద్రంగా ప్రారంభమైన సృష్టికి సంబంధించి ఆ తర్వాత విజయవాడ, హైదరాబాద్ కేంద్రం కూడా విస్తరించి చెప్పుకోవాల్సి గతంలో కూడా సృష్టి మీద ఈ తరహా కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా కరోనా టైంలో కూడా కేసులు నమోదవడంతో ఏపీలో పలు చోట్ల వీళ్ళకి సంబంధించిన సెంటర్లు కూడా సీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఆ తర్వాత వేరే పేర్లతో వేరే లైసెన్సులతో కూడా వీరు యూనివర్సల్ సృష్టి పేరుతో కూడా ఈ దందాను కొనసాగిస్తున్న ఇప్పటికే పోలీసులు గుర్తించడం జరిగింది. ఇక రాజస్థాన్ దంపతులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా సృష్టి బాగోతాలు బయటపడినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ సంతానం కోసం సృష్టిని ఆశ్రయించిన దంపతులకు సంబంధించి కూడా కేవలం వీరు వాళ్ళకి సంబంధించిన శాంపిల్స్ తీసుకొని కూడా ఇతర గర్భిణీలకు సంబంధించి కూడా శిశువులను వారికి అప్పచెప్తున్నట్టుగా ఇప్పటికే పోలీసుల దర్యాప్తులో అందుకు సంబంధించిన కీలక విషయాలను కూడా రాబట్టే ప్రయత్నం చేశారు. ఇక సికింద్రాబాద్లో ఉన్న సృష్టికి సంబంధించిన టెస్ట్ ట్యూబ్ సెంటర్కి సంబంధించి కూడా ఎలాంటి అనుమతులు లేకుండా కూడా వీటికి సంబంధించి పూర్తిగా దీనికి సంబంధించి కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. నిన్న ఆ పోలీసులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, వైద్య అధిశాఖ అధికారులు కూడా తనిఖీలు చేసినప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్న బిల్డింగ్ సంబంధించి కూడా ఒక ఆపరేషన్ థియేటర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి క్లినిక్లో సంబంధించి కావచ్చు, దీనికి సంబంధించి ఎలాంటి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించిన పత్రాలు లేకుండా, లైసెన్స్ లేకుండా కూడా ఇల్లీగల్గా ఆపరేషన్ సంబంధించిన థియేటర్ కూడా కొనసాగిస్తున్నట్టుగా నిన్న నార్త్ జోన్ పోలీసులు చెప్పడం జరిగింది. ఇక హైదరాబాద్ డిఎంహెచ్ఓ కూడా ఈ సృష్టికి సంబంధించి గతంలో కేసులు నమోదించి కావచ్చు, ఆ తర్వాత పర్యవేక్షణలో పరిశీలన ఆ ఫీల్డ్కి వచ్చి క్షేత్రస్థాయిలో ఫీల్డ్కి వచ్చినప్పుడు కూడా చాలా విషయాలు వెలుగు చూసినట్టుగా తెలుస్తుంది. తాము చాలాసార్లు విజిట్ చేసినా కానీ క్లోజ్ ఉంటుందని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అటు వైద్యారోగ్య శాఖ అధికారులకి తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా కూడా రోజు పదుల సంఖ్యలో సంబంధించిన సరోగసి సంబంధించిన పేరుతో కూడా ఇటు బాధితులను ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఆ తర్వాత వైజాగ్, అదేవిధంగా విజయవాడ కేంద్రాలకు కూడా తరలించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే రాజస్థాన్ దంపతులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా సృష్టి భాగోతం కూడా బయటపడి తెలుస్తుంది. ఇక వారికి సంబంధించి చేస్తున్న అరాచకాలకు సంబంధించి కూడా బయటపడకుండా నమ్రత కొడుకు ఎవరైతే ఉన్నారో అతడు కూడా అడ్వకేట్గా పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ తరహా ఎవరైతే బాధితులు వారిని ఆశ్రయించినప్పుడు కూడా వారు తిరిగి కోర్టులు, అదేవిధంగా స్టేషన్లు మెట్లెక్కకుండా వారిని లీగల్గా బెదిరించే ప్రయత్నం కూడా. ఎందుకంటే ఈ హైదరాబాద్లో కేవలం ఈ హైదరాబాదే కాదు, వివిధ ప్రాంతాలకు సంబంధించి కూడా ఇలాంటి దందా గుట్టుచప్పుడు కూడా కొనసాగుతుంది. భారతదేశంలో సరోగసి అనేది కూడా నిషేధంలో ఉంది. కేవలం ఐవీఎఫ్తో పాటు ఇతర సంబంధించిన వాటితో కూడా సంతానోత్పత్తి చేసే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి కాకుండా పూర్తిగా చట్టవిరుద్ధంగా సృష్టి గత కొన్నేళ్లుగా ఈ దందా కొనసాగిస్తున్నట్టు ఇప్పటికే పోలీసుల దర్యాప్తులో కూడా తెలియని నేపథ్యంలో ప్రస్తుతం రిమాండ్లో ఉన్న 8 మందికి సంబంధించి కూడా ప్రస్తుతం మరోసారి గోపాలపురం పోలీసులు కస్టడీలోకి తీసుకొని విచారించే అవకాశం కనిపిస్తుంది.
Okay
కేవలం రాజస్థాన్కి సంబంధించిన దంపతులే కాకుండా ఇంకా ఎవరెవరికి ఈ తరహాలో కూడా సరోగసి పేరుతో మోసం చేశారన్న కోణంలో కూడా గోపాలపురం పోలీసులు కూపీ లాగే ప్రయత్నం చేశారు. కాబట్టి నిందితులని కస్టడీలోకి తీసుకున్న ఆలోచన చేస్తున్నందుకు సంబంధించి కూడా ఈరోజు కస్టడీ పిటిషన్ వేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. హరీష.
right, thank you Kiran.